మనం వేళ్లు విరిచేటప్పుడు శబ్దమైతే వస్తుంది కదా, అలా ఎందుకు వస్తుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నేను చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడు. మన వేళ్ల జాయింట్ల మధ్య సైనోవియల్ ఫ్లూయిడ్ అనే ప్రత్యేక ద్రవం ఉంటుంది. ఇది జాయింట్స్కి లూబ్రికేషన్ ఇస్తూ ఘర్షణ తగ్గిస్తుంది. వేళ్లను గట్టిగా లాగితే లేదా మడిచినప్పుడు జాయింట్లో స్పేస్ అకస్మాత్తుగా పెరుగుతుంది. దాంతో సైనోవియల్ ఫ్లూయిడ్లో ఉన్న carbon dioxide, nitrogen, oxygen gases తక్షణమే బబుల్స్గా మారతాయి. ఆ బబుల్స్ పగిలే సమయంలో వచ్చే సౌండ్నే క్రాక్ లేదా పాప్ శబ్దం వస్తుంది. అంటే ఎముకలు రుద్దుకోవడం వల్ల కాదు, గ్యాస్ బుడగలు పగిలే శబ్దం వల్ల ఆ సౌండ్ వస్తుంది. మరి ఇది హానికరమా? కానీ చాలా ఎక్కువగా చేస్తే లిగమెంట్స్ సడలిపోవచ్చు, వేళ్లు వాడిపోయినట్టుగా అనిపించవచ్చు. మరో ఇంట్రెస్టింగ్ నిజమేమిటి అంటే, ఒకసారి శబ్దం చేసిన తర్వాత మళ్లీ వెంటనే శబ్దం రాదు కదా. ఎందుకంటే బబుల్స్ మళ్లీ ఫ్లూయిడ్లో డిజాల్వ్ కావడానికి సుమారు పదిహేను నుండి ఇరవై నిమిషాలు పడుతుంది. అందుకే వెంటనే తిరిగి శబ్దం చేయలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేయండి. ఈ విషయం అందరికీ తెలిసేలా షేర్ చేయండి.